అందరికీ నమస్కారాలు. stri purusha వశీకరణం, ప్రేమికుల వశీకరణం, సర్వస్వాధీన మంత్రం. విడిపోయి బాధపడుతూ మిమ్మల్ని వేరు చేసి ఇబ్బంది పెడుతూ ఉంటే మీ దగ్గర ఆకర్షించుకునే ఏకమంత్రం సర్వం ఏకం సంహరణం ఓం కరిష్యే సర్వస్వాధీన మంత్ర శ్లోకం హరి ఓం నక్షత్ర వాహనం సంహరణం ఏకం పట్టం నీలం నక్షత్ర వాహనం పరిపూర్ణం ఏకనీలకంఠం. Six two eight one four two eight seven one seven number call చేయండి. aakarshana vashikaran సూత్రం సర్వస్వాధీన మంత్ర శ్లోకం కూడా చేయడం జరుగుతుంది. shatru సమస్య shatru మరణం కూడా చేయడం జరుగుతుంది. ఇబ్బంది పడుతూ ఉంటేనే గురుగారిని సంప్రదించండి. stri purusha వశీకరణము, భార్యాభర్తల ఏక నక్షత్ర వారం vashikaran, సూత్ర నక్షత్రం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం చేయడం జరుగుతుంది. shatru మరణమైన మూలమైన గురుగారి దగ్గర మాత్రం మీకు లభిస్తుంది పూర్తి పరిష్కారం అనేది. వశీకరణమైన చేతబడిన ఏ సమస్య ఉన్నా కూడా ఒకసారి ఫోన్ చేసి మీ సమస్యను పూర్తిగా తెలపండి. స్త్రీ.